6వ తేదీ పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, మాఘమాసము, కృష్ణపక్షము, తిథి ఏకాదశి, రాత్రి 12 గంటల 40 నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఉదయం 11 గంటల 20 నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు సూర్యోదయం నుంచి 7 గంటల 40 నిమిషాల వరకు ఉన్నవి. వర్జము సాయంత్రం 6 గంటల 20 నిమిషాల నుంచి 8 గంటల 1 నిమిషం వరకు వర్జమున్నది. దుర్ముహూర్తము ఉదయము 10 గంటల 12 నిమిషాల నుంచి 11 గంటల వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 2 గంటల 55 నిమిషాల నుంచి 3 గంటల 45 నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున బుధవారము, పూర్వాషాఢ నక్షత్రం, వరుణ నక్షత్రం అంటారు. అందువల్ల వరుణ స్వరూపం మహావిష్ణు స్వరూపం కాబట్టి బుధవారము విష్ణు సహస్రనామ పారాయణ వినటము, విష్ణుమూర్తి ఆరాధన చేయటము చాలా విశేషము. విష్ణుమూర్తికి విష్ణు అష్టోత్తరంతో, తులసితో విశేషమైన అర్చనా పూజ చేయటం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. లోకా సమస్తా సుఖినో భవంతు.